Hello all, welcome back to our channel. ఇది వచ్చేసి మేము Medak church వెళ్తున్న Vlog. అంటే ఇది వరకు వెళ్ళాం కదా, అది దాని కంటిన్యూయేషన్ అయితే కాదు, మళ్ళీ వెళ్ళాము రీసెంట్గా. అంటే మా పిన్ని వాళ్ళ కొడుక్కి వాడి 10th results వచ్చాయి. మంచి మార్క్స్తో పాస్ అవుతే Medak church వస్తామని మొక్కుకున్నారంట. ఇంకా నేను కూడా వెళ్ళాను వాళ్ళతో పాటు. మేమైతే మార్నింగ్ 4కే లేచి 5:30కి అలా స్టార్ట్ అయ్యాము. మార్నింగే లేచేసరికి ఇంకా 6 అలా మధ్యలో ఆగి ఇక్కడైతే టీ తాగుతున్నాము. అన్వికైతే అసలు నిద్రమబ్బు పోలేదు, ఇప్పుడే కొంచెం యాక్టివ్గా అయ్యింది. ఇంకా టీ తాగేసాక మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే మార్నింగ్ ప్రేయర్కి అక్కడ ఉండాలి అని చెప్పి. ఇంకా అన్వి అయితే వాళ్ళ నాన్నతో పాటు డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. ఇంకా మా వాళ్ళకైతే అంటే మా తమ్ముళ్ళకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. అంటే వాళ్ళు పడుకుందే లేట్గా పడుకున్నారంట. ఇంకా లేవడం అయితే 4కే అయింది. నేను కూడా నాకు ఆ రోజు ముందు రోజు నైట్ అసలు నిద్ర పట్టలేదు. నేను పడుకునేసరికి 2:30 అయింది. కరెక్ట్గా మళ్ళీ 3కి అలారం మోగేసరికి లేచాను. నాకు కూడా చాలా నిద్ర వచ్చిందనమాట. ఇంకా విషయాలన్నీ పక్కన పెట్టేస్తే మేమైతే ఇంకా Medak చర్చ్కి రీచ్ అయిపోయాము. ఫస్ట్ అయితే ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఆ తర్వాత లోపలికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 7:30 are 7:45 అయింది. ఆ టైంకే ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ 9కి అలా స్టార్ట్ అవుతుంది. ఈలోపు బయట కొన్ని పిక్స్ తీసుకుందాము, వీడియోస్ తీసుకుందాం అని చెప్పి నేనైతే బయటకు వచ్చేసాను. కానీ అన్వి అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు, ఎందుకంటే అక్కడ మొత్తం గ్రాస్ చెట్లు ఉన్నాయి కదా, డెఫినెట్గా దాని కింద మట్టి ఉంటుంది, తెలియకుండా కళ్ళు కప్పేసి తిందామని తన ప్లానింగ్ అనమాట. అసలు ఫొటోస్కి వీడియోస్కి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు.
ఇంకా మా వాళ్ళైతే ఇక్కడ పాస్టర్ దగ్గర ప్రేయర్ చేయించుకొని కొద్దిగా హెయిర్ కట్ చేయించుకుంటున్నారు. అంటే వీళ్ళు హెయిర్ ఇస్తామని చెప్పి మొక్కుకున్నారంట, అందుకని ఇక్కడ దాని ప్రాసెస్ జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ చాలా వరకు పిల్లల బొమ్మలు ఇలాంటివి చాలా పెడతారు, అంటే జాతరలో ఎలా పెడతారో అలానే పెడతారనమాట. ఇంకా మేము వెళ్తూ ఉంటే ఇక్కడ హ్యాండ్ ప్రింట్స్ నేను ఇదివరకు అన్వికి ఫస్ట్ టైం గుండు చేయించినప్పుడు చూపించాను కదా మీకు. మళ్ళీ మా పిన్ని అయితే తనకు వేయిస్తాననింది, నేను వద్దని చెప్పాను, కానీ తనైతే వినలేదు. యాక్చువల్గా నేను ఎందుకు వద్దన్నానంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఓన్లీ చిన్న డిజైన్కి 30 రూపీస్ అని చెప్పారు, ఓకే అని చెప్పాము. ఇంకా ఫింగర్స్కి కూడా డిజైన్ ఉంటుంది కదా, అంటే ఫుల్ హ్యాండ్కి 30 రూపీస్ ఏమో అని నేను అనుకొని చేయించుకున్నాను. కానీ ఫింగర్స్కి కూడా సపరేట్ అమౌంట్ వాళ్ళు యాడ్ చేశారు. ఇంకా ఇక్కడ కూడా అలానే ఉంటుందేమో అని చెప్పి నేనైతే వద్దన్నాను. కానీ ఈ ముసలావిడైతే ప్రింట్తో పాటు అంటే హ్యాండ్ డిజైన్తో పాటు ఫింగర్స్కి కూడా వేసింది ఓన్లీ 30 రూపీస్కి. నేనైతే షాక్ అయ్యాను, నిజమేనా లేదంటే నేను ఫస్ట్ ఫింగర్స్కి వద్దన్నాను, సపరేట్గా మళ్ళీ మనీ ఛార్జ్ చేస్తారని, కానీ తనైతే ఏం ఛార్జ్ చేయలేదు. ఇంకా నన్ను కూడా వేసుకో వేసుకో అని అంటుంది, నేనేమో వద్దు అని చెప్పాను అనమాట. ఇంకా నెక్స్ట్ హెయిర్ కట్ చేసే ప్లేస్కి అయితే మేము వచ్చేసాము. అక్కడైతే చాలా చిన్న పిల్లలకి హెయిర్ కట్ చేస్తున్నారు. అన్వికైతే తన పాస్ట్ గుర్తొచ్చింది అనుకుంటా, అందుకే తను చాలా బ్లాంక్గా చూస్తుంది, నాకు కూడా గుండు చేస్తారేమో అని చెప్పి. కానీ ఇక్కడైతే ఓన్లీ మా తమ్ముళ్ళు అండ్ మా బాబాయ్ అయితే చేయించుకున్నారు. కానీ ఇక్కడైతే ఈ హెయిర్ కట్ చేసే వాళ్ళదైతే చాలా రూడ్ బిహేవియర్ అనిపించింది నాకు. ఎందుకంటే అసలు చాలా కసురుకోవడము ఇలా చేస్తున్నారు. మళ్ళీ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అరే పాపం మార్నింగ్ నుంచి వాళ్ళు ఇలాంటివి ఎన్నో చేసి ఉంటారు, పిల్లల ఏడుపుల వల్ల వాళ్ళకి బాగా చిరాకు రావచ్చు అంటే మేము చేయించుకున్న ముందు ఒక బాబు అయితే పాపం చాలా నసపెట్టాడు, అందుకని ఆయన అలా బిహేవ్ చేశాడేమో అని మేమే సరిపెట్టుకున్నాము. ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు అండ్ మా బాబాయ్ అయితే హెయిర్ కట్ చేయించుకుంటున్నారు. ఇంకా వాళ్ళ బాతింగ్ మొత్తం అయిపోయాక నేనైతే అన్వి వాళ్ళని గుర్తుపట్టదేమో, అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళదేమో అని అనుకున్నాను, కానీ రాగానే వెళ్ళిపోయింది.
ఇంకా ఇక్కడేమో నేను లెమన్ జ్యూస్ తాగుదాం అనుకున్నాను. మా తమ్ముడేమో మసాలా తీసుకో అక్క బాగుంటుంది అంటే, నాకు వద్దు, నాకు నార్మల్ది సాల్ట్ది కావాలన్నాను. అక్కడ అది ప్రిపేర్ అవుతుండగా ఇక్కడైతే అన్వికి పక్కనే బొమ్మలు ఉన్నాయన్నమాట. మా పిన్ని అయితే అవి చూస్తుంది, ఏది లేదో చెప్పు అది తీసుకుంటానని చెప్పి. అన్వి అయితే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే బాల్స్ బ్యాట్సే కావాలంటుంది. ఇప్పటికి ఇంట్లో ఎన్ని ఉన్నాయో అసలు లెక్కలేదు. మళ్ళీ వాటితో ఆడుతుందా అంటే అది లేదు, అలా స్టోర్ చేస్తుంది లేదా బిల్డింగ్ నుంచి కిందికి పడేస్తుంది. ఇంకా లాస్ట్కి కిచెన్ సెట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ నా లెమన్ డ్రింక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను లెమన్ డ్రింక్ అంటే సాల్ట్ ప్లస్ షుగర్ కాంబినేషన్లో ఉంటుంది అనుకున్నాను, అంటే మనం షర్బత్ చేసుకుంటాం కదా అలా. కానీ ఇదైతే అస్సలు అలా లేదు. నేను తాగగానే షాక్ అయిపోయాను. మొత్తం సాల్టీ ఫ్లేవర్ అండ్ కొంచెం చాలా లెమన్ వేశారు. నాకు అస్సలు నచ్చలేదు, ఇంకా పడేసాను. ఆ తర్వాత అన్వి ఇంకా ఈ కిచెన్ సెట్ ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తున్నాను. అన్నీ తీస్తుంది బయటికి, ఇది తీయి ఇది తీయి అని చెప్పి. ఇంకా అన్నీ అలా చూసేసాక ఇంకా మా పిన్ని బాబాయ్ అయితే ప్రేయర్ మిస్ అయ్యామని చెప్పాను కదా, వాళ్ళిద్దరైతే వెళ్ళారు. మేము ఇక్కడ బయటే కూర్చున్నాము. ఇంకా కిచెన్ సెట్లో ఒక చిన్న బాస్కెట్ వచ్చింది, వెజిటేబుల్ బాస్కెట్. అన్వి అయితే దాంట్లో ఏం ఫిల్ చేయాలో తెలియక అక్కడ గార్డెన్ లాగా ఉన్న ప్లేస్లో లీవ్స్ అన్నీ తీసి అందులో వేస్తుంది. ఇంకా అలా ఒక 10-15 మినిట్స్ మేము అలా టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మేము ఆల్రెడీ టిఫిన్స్ ఇంట్లోనే చేసి తెచ్చుకున్నాము. మధ్యలో ఇలా కొన్ని థమ్స్అప్ బాటిల్స్, కొన్ని వాటర్ అయితే తీసుకున్నాము. ఇంకా చర్చ్ దగ్గర తిందాం అనుకుంటే సమ్మర్ కదా, అసలు చాలా ఎండగా ఉంది. ఇంకా వెళ్ళే దారి మధ్యలో తిందామని చెప్పి ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగాము. అక్కడ కొంచెం చెట్లు ఉన్నాయి. అక్కడైతే మేము ఇంకా ఫుడ్ సర్వ్ చేస్తుంది మా పిన్ని. మేమైతే తినేసాము. ఈ వైట్ బాటిల్ చూసి కళ్ళు అనుకోకండి, అది మజ్జిగ. ఇంకా నాకైతే అసలు కారు పడదు, అందులో ఇంకా ఏసీ వేస్తే అస్సలు పడదు, అప్పటికే కడుపులో తిప్పేస్తుంది. ఇంకా కొద్దిగా తినేసాను లోపలే కూర్చొని. ఆ తర్వాత ఇంకా మెల్లిగా అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము.